మిత్రులందరికీ నమస్తే, జై శ్రీరామ్. మన harikerthanam కార్యక్రమం అలాగే ప్రగతి మహిళా మండలి కార్యక్రమం కూడా ఒకే ఆశయంతో చేస్తుంది కదా, మానవ సేవే మాధవ సేవగా. మొన్న సైక్లోనప్పుడు చాలామందికి మరి ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో మనం మన భగవద్బంధువులందరి దగ్గర నుంచి కూడా విరాళాలు సేకరించడం జరిగింది. మరి ఆ బియ్యం కొనుగోలులో మనం ఇచ్చినటువంటి ఫొటోస్ వివరాలన్నీ కూడా మీరు ఇంతకుముందే చూశారు కదా. మనం సేకరించినటువంటి బట్టలు అట్లాగే సామాన్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా మీరు ఇంత క్రితం వీడియోలో చూశారు. అవి ఎలా మనం ప్యాక్ చేసాము ఇవన్నీ కూడా. ఈరోజు మరి వీటన్నింటినీ కూడా విజయవాడ పంపిస్తూ ఉన్నామన్నమాట. మొత్తం ఆ వెనక లారీ ఉంది కదా, మన బిల్డింగ్ ముందు పెట్టింది చూసారా. ఆ లారీలో అవన్నీ కూడా చేసి మొత్తం సర్ది కట్టేశారు. చినుకులు కూడా పడేలాగా ఉన్నాయి, అయినా కానీ ఏం ప్రాబ్లం లేకుండా కట్టారనమాట. మరి మేమందరం కూడా ఉండి ఆ లారీని పంపించిన తర్వాత మీకు ఈ వీడియో పెడుతూ ఉన్నాను. ఇది విజయవాడకు తర్వాత గొల్లపూడి ఉంది కదా, గొల్లపూడి ప్రక్కనే ఉన్నటువంటి ల్యాంకో కాలనీ కూడా ఉంది ఒకటి పెద్దది. అక్కడ ఉన్నటువంటి ఆచార్యుల వారు వారి దేవాలయంలోనే ఇవన్నీ కూడా దింపించి పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. దీని కొరకే మేము దాదాపు పది రోజుల నుంచి వెయిట్ చేయటం జరిగింది. ఎందుకంటే మనం ఇచ్చేటటువంటి మొత్తం పేర్లు మూడు మూడు చీరల చొప్పున ఒక ప్యాక్ చేయటం జరిగింది. అవి మూడు వందల పదిహేను రావడంతో అంతమందిని వాళ్ళు గుర్తించి స్లిప్స్ ఇచ్చి, ఎందుకంటే ఒకేసారి తీసుకెళ్ళి అక్కడ పెడితే కూడా చాలా గొడవ అవుతుందనేసి స్లిప్లు ప్రకారంగా వాళ్ళు వచ్చి ఎక్కడ ఇబ్బంది లేకుండా తీసుకెళ్లే విధంగా ఏర్పాటు చేశారన్నమాట. అందుకు మాత్రం సహకరించినటువంటి అక్కడ ఆచార్యుల వారికి, అలాగే అక్కడ ఉన్నటువంటి మా బంధువులు మా అపర్ణ సాంబయ్య వాళ్ళు ఉన్నారనమాట, మా అక్క వాళ్ళ పిల్లలు, వాళ్ళు కూడా చక్కగా ఈ అదుగు వాళ్ళిద్దరే ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని చక్కటి సహకారాన్ని ఇచ్చారు. ఏదేమైనా కూడా అందరం సమిష్టిగా చేసిన కార్యక్రమం ఎలా ఉంటుందనేది, ఎంత బాగా మరి అందరం కలిసి చేయగలిగాము అనేది మీకు అర్థమవుతుంది కదా. ఇదే విధంగా అప్పుడప్పుడు జరిగే మా కార్యక్రమాలన్నింటినీ కూడా పెడుతూనే ఉంటున్నాము. చూసిన వాళ్ళందరూ కూడా మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఇక్కడ ఎలా చేశారంటే ఎవరికి అవసరమైన విధానంలో వాళ్ళకన్నమాట. ఇప్పుడు అన్నీ కలిపి కట్టేసేయటం కాకుండా చీరలు అయితే కామన్గా ప్రతి కుటుంబంలో అవసరం, అట్లాగే ప్యాంట్ షర్ట్లు డ్రెస్సులు అందరికి అవసరం ఉన్నది కదా, వాళ్ళకి అవసరమైన వాళ్ళకే వాటిని ఇస్తూ అలా ఒక పద్ధతి ప్రకారం పంపిణీ జరిగిందనమాట. మనకి ఆచార్యుల వారు కనిపించలేదు కానీ అయినా కానీ ఫోన్లో చెప్పింది కాక ఇందులో కూడా చెప్తూ ఉన్నాను. మరి అక్కడ ఆ నిర్వహణ చేస్తున్నటువంటి టీం అందరికీ కూడా మా ఈ కార్యక్రమాల్లో భాగంగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, మీ అందరికీ కూడా ఇట్లాగే ఏదైనా ఇబ్బందులైనప్పుడు, ఇబ్బందులు రాకూడదనే కోరుకుందాం, కానీ వచ్చినప్పుడు మాత్రం ప్రతి ఒక్కరం కూడా మానవతా దృక్పథంతో స్పందించాలని తెలియచేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. జై శ్రీరామ్, నమస్తే.